విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు తిరుగుబాటు నేటి తరానికి ఆదర్శమని పేరుచెల్ల కృష్ణప్రసాద్ మెమోరియల్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు జాన్బాబు అన్నారు. ఉండి మండలం కోలమూరు గ్రామంలో మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి సందర్భంగా గ్రామస్తులు అల్లూరి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పేరుచెల్ల శ్రీహరి చక్రవర్తి, చెక్పోస్ట్ రాజు, పేరుచెల్ల కృష్ణంరాజు, Rudraraju Narasaraju, దండు బాపిరాజు, పేరుచెల్ల అప్పలరాజు, బాలరాజు, కూనపరాజు, సూర్యనారాయణరాజు గ్రామస్తులు పాల్గొన్నారు.
అల్లూరి సీతారామరాజు జయంతి మేము ఉన్నంతకాలం ఇలా చేస్తామని నేను నా కోరిక, అదే నేను తెలియపరుస్తాను.
శ్రీ అల్లూరి సీతారామరాజు గారు గిరిజన ప్రాంతంలో సుమారుగా ముప్పై నుంచి నలభై గ్రామాల ప్రజలకు ఎనలేని సేవలు చేశారు. వాళ్ళ విద్యాభివృద్ధికి, అలాగే వారికి వైద్య సదుపాయాలు సమకూర్చడానికి, అలాగే ఆనాటి కాలంలో బ్రిటిష్ వారి దోపిడీ నుంచి వాళ్ళని రక్షించడానికి ఎంతో సేవ చేశారు. అంతేకాకుండా బ్రిటిష్ వారి నుంచి వారిని విముక్తి పరచడానికి సాయుధ తిరుగుబాటును కూడా చేయడం జరిగింది. తిరుగుబాట్లకు ఫలితంగా మరి మన్యం ప్రజలందరూ కూడా విముక్తి సంపాదించి ఐక్యత పొందారు. అనేక సదుపాయాలను పెంపొందించుకోవడం జరిగింది. ఆయన చేసినటువంటి సేవలు లేకపోతే ఆయన చేసినటువంటి విప్లవాలు నేటి తరానికి ఆదర్శం.
ఇట్లాంటి చిన్న కార్యక్రమాలను ఏర్పాటు చేసి ప్రతి ఏటా భావి భారత పౌరుల్ని ఆ ఉద్యమం పట్ల, ఆనాటి సంఘటనల పట్ల జాగృతం చేసి దేశాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో ఇట్లాంటి కార్యక్రమాలు మనం ఏర్పాటు చేసుకుంటున్నాం. వారి యొక్క ఈ యొక్క నూట ఇరవై ఏడు జయంతిని పురస్కరించుకుని భారత ప్రభుత్వం వారు వారికి చిహ్నంగా ఒక నాణ్యాన్ని కూడా విడుదల చేయాలని సందర్భంగా నేను కోరుకుంటున్నాను.
మన్యం.